మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
బాలీవుడ్ నటి అలియా భట్ ఇటీవల దుర్గా పూజ పండల్ వద్ద అభిమాని అత్యుత్సాహం కారణంగా చేదు అనుభవాన్ని ఎదుర్కొన్నారు. ఓ అభిమాని ఆమె చెయ్యి పట్టి లాగగా అలియా భట్ మాత్రం చాలా ప్రశాంతంగా వ్యవహరించింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో వైరల్ కావడంతో అలియా తీరుపై ప్రశంసలు వెల్లువెత్తాయి. సాధారణంగా సెలబ్రిటీలు బయటకు వస్తే వారితో సెల్ఫీలు దిగాలని అభిమానులు ఎంతో ఉత్సాహం కనబరుస్తూ ఉంటారు. అయితే కొన్నిసార్లు అభిమానుల అత్యుత్సాహం కారణంగా సెలబ్రిటీలు కూడా ఇబ్బందులని ఎదుర్కొంటూ ఉంటారు. ఇలా పలు సందర్భాలలో అభిమానుల నుంచి సెలబ్రిటీలకు చేదు అనుభవాలు ఎదురయ్యాయి. తాజాగా బాలీవుడ్ నటి అలియా భట్ సైతం ఇలాంటి అనుభవాన్ని ఎదుర్కొంది. నేడు విజయదశమి కావడంతో బాలీవుడ్ ఇండస్ట్రీలోని పలువురు సెలబ్రిటీలు దుర్గపూజ పండల్ ఏర్పాటు చేశారు. నటి కాజోల్ రాణి ముఖర్జీ వంటివారు ఈ దుర్గా పూజ పండల్ ఏర్పాటు చేయడంతో పెద్ద ఎత్తున బాలీవుడ్ సెలబ్రిటీలు ఈ పండల్ దర్శించి సందడి చేస్తున్నారు. ఈ క్రమంలోనే కాజోల్ ఏర్పాటు చేసిన పూజ పండల్ దర్శనం కోసం అలియా భట్ వచ్చారు. ఈ సమయంలోనే ఒక అభిమాని నుంచి ఆమెకు చేదు అనుభవం ఎదురయింది. అలియాతోపాటు ప్రముఖ దర్శకుడు ఆయాన్ ముఖర్జీ కూడా కలిసి వచ్చారు. చుట్టూ సెక్యూరిటీ ఉన్నప్పటికీ ఓ మహిళ మాత్రం అందరిని తోసుకుంటూ వచ్చి ఆలియా చెయ్యి పట్టి లాగడంతో ఒక్కసారిగా గందరగోళ వాతావరణం ఏర్పడింది. దీంతో ఒక్కసారిగా సెక్యూరిటీ ఆ అభిమానిని పక్కకులాగే ప్రయత్నం చేయడంతో అలియా భట్ చాలా ప్రశాంతంగా వ్యవహరించారు. అభిమానిని తోసివేయొద్దు అంటూ తన సెక్యూరిటీకి చెప్పడమే కాకుండా అనంతరం ఆమెతో కలిసి సెల్ఫీ దిగి అక్కడి నుంచి పంపించి పరిస్థితిని చక్కగా హ్యాండిల్ చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో అలియా వ్యవహరించిన తీరుపై అభిమానులు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక దుర్గా పూజ పండల్ వద్ద అలియా భట్ పలువురు సెలబ్రిటీలతో కలిసి దిగిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఆలియా కెరియర్ విషయానికి వస్తే డైరెక్టర్ అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో ఈమె బ్రహ్మాస్త్ర ఒకటి సినిమాలో నటించి మంచి సక్సెస్ అందుకున్నారు. ఈ సినిమాలో అలియాతో పాటు రణబీర్ కపూర్ కూడా నటించిన సంగతి తెలిసిందే. ఈ సినిమా మంచి సక్సెస్ కావడంతో త్వరలోనే బ్రహ్మాస్త్ర రెండు సినిమా పనులు కూడా ప్రారంభం కానున్నాయి. ప్రస్తుతం అలియా భట్ ఆల్ఫా అనే సినిమాలో నటిస్తున్నారు. ఇలా కెరియర్ తరంగా వరుస సినిమాలలో వెబ్ సిరీస్లలోనూ నటిస్తూ అలియా భట్ ఎంతో బిజీగా గడుపుతున్నారు. ఇక ఈమెకు కేవలం బాలీవుడ్ ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా తెలుగులో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న సంగతి తెలిసిందే. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన సినిమాలో సీత పాత్రలో రామ్ చరణ్కు జోడిగా నటించిన సంగతి తెలిసిందే. ఈ సినిమా తరువాత అలియా నటించిన బాలీవుడ్ సినిమాలు కూడా తెలుగులో విడుదలవుతూ మంచి ఆదరణ సొంతం చేసుకుంటున్నాయి. మొత్తంగా దుర్గా పూజ పండల్ వద్ద అలియా భట్ ఎదుర్కొన్న చేదు అనుభవం ఆమె ప్రశాంతమైన ప్రవర్తనతో చక్కగా పరిష్కరించబడింది.
ఈ ఘటన అలియా అభిమానులకు మరింత దగ్గర చేసింది, ఆమె సంయమనాన్ని ప్రశంసించేలా చేసింది.